ఏడా? తీరా.
హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఈ రోజు ఇప్పుడు మార్నింగ్ అండి, మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్ ten అవుతుంది. ఇప్పుడైతే ఫుల్గా పనులు అయితే ఉంటాయి కదా, మార్నింగ్ అంటే ఎప్పుడు పనులే కదండి. ఆ పనులన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నా. క్లీనింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే కాఫీలు టీలు తాగేవాళ్ళు ఉంటాం కదా, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా టిఫిన్ సెక్షన్స్ ఉన్నాము. టిఫిన్స్ కంప్లీట్ అయ్యాక ఇంకా వంట పని ఉంటుంది కదా. ఈ రోజు అయితే వంట పని లేదు, ఎందుకు ఈరోజు కొంచెం బోరింగ్గా అనిపించింది అనమాట. సో అందుకని స్పెషల్ ఏమీ లేకపోయినా స్పెషల్ పెట్టుకొని ఈరోజు అయితే ఒక రెస్టారెంట్కి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. మరి రెస్టారెంట్ అంటే తెలిసిందే కదండి, కొంచెం నీట్గా రెడీ అయ్యి వెళ్ళాలి కదా. బట్ నేనైతే ఫుల్గా ఆయిల్ పెట్టేశాను. అంటే అనుకోకుండా వెళ్తున్నాం అనమాట. బోరింగ్ అంటే ఎప్పుడు ఎలా ఉంటుందనో తెలియదు కదా. ఏముందండి ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే, ఈరోజు తిన్నామా ఈరోజు ఎంజాయ్ చేసామా అన్నట్టుంది. అంటే ఈ రోజుకి మనం సంపాదించుకుంది ఇప్పుడే ఎంజాయ్ చేయాలన్నట్టు తయారయ్యారనమాట అందరూ. సో ముందైతే మనం ఇప్పుడైతే రెడీ అయిపోయి వెళ్ళాలి. అంటే టెన్ అవుతుందని చెప్పాను కదా. ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే ఫినిష్ అవ్వలేదు, కొన్ని వాషింగ్ ఉన్నాయి, అలాగే అంట్లు క్లీనింగ్ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసుకున్నాక కొంచెం ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవడమే. ట్వెల్వ్ కల్లా ఇక్కడ నుంచి ప్యాకప్ అయిపోతే అక్కడికి వెళ్ళాక మనం భోజనాలు చేసేయచ్చు అనమాట. అండ్ రెస్టారెంట్ కూడా ఈసారి ఏమనుకుంటున్నామంటే రస్టర్డ్ స్పూన్స్ అనేది ఒకటి ఉందండి. అది కూడా దగ్గర దగ్గర మొగల్ రాజ్పురం అటు సైడ్ వస్తుంది, గురునానక్ కాలనీ సైడ్ వస్తుంది విజయవాడలో. సో ఒకసారి అది కూడా చూద్దాము, అక్కడ ఎలా ఉన్నాయి వంటలు అనేది, టేస్టీగా ఉన్నాయా లేదని చెక్ చేద్దామని. ఎప్పుడు ఒకదానికే వెళ్ళకూడదండి, అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉండాలి రెస్టారెంట్స్కైనా. అలాగే ట్రావెలింగ్ అంటే ట్రావెలింగ్ అంటే ఏమన్నా టూర్స్కి అనమాట. అలా అప్పుడప్పుడు అలా టూర్స్ కూడా వెళ్తూ ఉండాలి. మనకేమో అసలు అవ్వని పనులు కదా అవి. ఒకప్పుడు అయితే అసలు ఏమీ ఆలోచించేవాళ్ళం కాదండి. అంటే ఇలా టూర్లకు వెళ్ళాలి, అన్నీ చూడాలి ప్లేసెస్, అలాగే మనం ఇలా రెస్టారెంట్స్కి వెళ్ళాలి తినాలి, అలాంటివి ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు రోజుల్లో కొంచెం ఎక్కువైంది మాకు కూడా. సో ఇప్పుడైతే రెడీ అవ్వాలి కాబట్టి నేను ఈరోజు శారీ వేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ శారీ మీకు ఆల్రెడీ ఒకసారి బిఫోర్ బ్లాగ్స్లో ఎప్పుడో ఎప్పుడో గతంలో చూపించాను. ఆ శారీ ఏంటో చూపించేస్తాను ఇప్పుడు.
ఈరోజు నా శారీ అయితే ఇదే, ఇది వేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ హెడ్ ఆయిల్ అప్లై చేశానండి. ఈ ఆయిల్ అనేది అప్లై చేసాం కాబట్టి హెడ్ బాత్ చేయాలా వద్దా అనేది తర్వాత ఆలోచించుకుంటాను, ఎందుకంటే టైం బట్టి ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయిన దాన్ని బట్టి చూసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఇది నా శారీ. పైనేమో ఈ బార్డరు, అలాగే ఇవి ఫ్లవర్స్ వచ్చినాయి. కింద కొంచెం బిగ్ బార్డర్ అనమాట, పైన కొంచెం స్మాల్ బార్డర్, ఇదేమో బిగ్ బార్డర్. ఇంకా పౌటంచ్ ఇలా వచ్చిందనమాట. యాక్చువల్లీ దీనికైతే వేరే శారీ మీద బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ని పేరప్ చేస్తున్నాను. తర్వాత దీనికి నేను బ్లౌజ్ సైజ్ ఒక బ్లౌజ్ సెట్ చేసుకొని కుట్టించుకోవాలి.
దీనికైతే నేను ఆల్రెడీ నాకు వేరే శారీ మీద బ్లౌజ్ సెట్ అయిద్దని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ అయితే ఈ శారీకి వేసేసుకొని నెక్స్ట్ టైం మాత్రం దానికి బ్లౌజ్ సెపరేట్గా కుట్టిద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ క్లాత్ కూడా తీసుకున్నాను. ఆ క్లాత్ కూడా మ్యాక్సిమం మీకు చూపిస్తాను, ఎలాంటి క్లాత్ తీసుకున్నాను అండ్ దానికి ఏ బ్లౌజ్ సెట్ చేస్తున్నాను అనేది చూపిస్తాను. క్లాత్ అయితే అది కుట్టించాక మళ్ళీ మీకు కావాలంటే చూపిస్తాను అనమాట. ఒకవేళ కావాలంటే చెప్పండి. ఇదిగోండి, దీనికైతే నేను సెట్ చేసిన బ్లౌజ్ పీస్ అయితే ఇది. అసలు అది చూడగానే బ్లౌజ్ పీస్ బాగా నచ్చేసింది అండ్ ఆ శారీకి బాగా సెట్ అయ్యిద్ది అనిపించి ముందైతే ఈ బ్లౌజ్ తెచ్చేసుకున్నాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ అయితే ఇది కొంచెం నెట్ టైప్ లా ఉంది, బట్ ఇది నెట్ టైప్ కూడా లా ఉంది కానీ నెట్టెడ్ అయితే కాదు. ఇదైతే బ్లౌజ్ పేరప్ చేస్తాను, ఒకసారి ఊరికి పెట్టి చూపిస్తాను చూడండి. అసలు బాగా సెట్ అయింది కదా. అండ్ ఆ ఫ్లవర్ బంచెస్ ఉన్నాయి కదా శారీ మీద, దానికి సెట్ అయినట్టు తీసుకున్నాను అనమాట. సో ఇదే ఈరోజు మన శారీ. ముందైతే ఇంట్లో వర్క్స్ కంప్లీట్ చేసి అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయిద్దాము. ఇది ముందైతే నేను బట్టలు అయితే కంప్లీట్ చేస్తాను మార్నింగే. ఇవైతే వేయడం వేసేలోపే ఆరిపోతున్నాయండి. అంటే మిషన్ కదా, మిషన్లో ఆటోమేటిక్గా ఆల్రెడీ వాటర్ అంతా పోయేస్తుంది కదా, సో మొత్తం ఆరిపోతున్నట్టు కనబడుతున్నాయి అనమాట. సో అవైతే ఇప్పుడు ఆరేసేసాను. నెక్స్ట్ ఇంట్లో వర్క్స్ చూపిస్తాను. టిఫిన్ వర్క్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇదిగోండి టిఫిన్స్ ఆల్రెడీ నేను నైట్ గారెలు వేసాను అనమాట. వాటినే పెరుగు ఆవళ్ళు చేసేసి ఇలా పెరుగులో వేసేసాను. ఇంకా ఒకసారి కలపాలి, ఇప్పుడే కలుపుదామని తీసాను. మీకు కూడా అలాగే షేర్ చేస్తున్నాను మా టిఫిన్స్ అయితే ఇవి అని చెప్పి. సో ఇది అనమాట టిఫిన్స్. ఇంకా సో ఎక్కువ పని కూడా ఉండదు, జస్ట్ అవి తినేయడమే. సో ఇక్కడ వరకు టిఫిన్ వర్క్స్ వర్క్ కంప్లీట్ అయిపోయాక ఇంకా అంట్లు ఉన్నాయండి, ఆ అంట్లు కూడా చూపించేస్తాను. అంట్లు కంప్లీట్ చేసేసి చూపిస్తాను. ఇంకా మిగిలిన పనులన్నీ చూపిస్తే వ్లాగ్ కూడా చాలా పెద్దదైపోద్ది. షార్ట్ అండ్ స్వీట్గా ఉండడం కోసం అన్ని పై పైన వర్క్స్ అయితే చూపించేస్తున్నాను. ఇంకా మనమైతే రెడీ అయిపోయి వచ్చేద్దాం, ఇప్పటికే టైం అయిపోతుంది. ఇంకా నేను రెడీ అయిపోయి మనం వెళ్ళిపోదాం రెస్టారెంట్కి. ఇదిగోండి మనమైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇదేనండి నేను చెప్పిన రెస్టారెంట్ స్పూన్స్ అనే రెస్టారెంట్. సో బయట అయితే ఇలా అంబియన్స్ చాలా బాగుంది. బయట కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. మనం ఇంకొంచెం ముందొస్తే బయట ఆడుకోవడానికి పిల్లలకి చాలా టైం ఉంటుంది. ఇలా సైడ్ ఏమో ఇండియాస్ అలా క్రికెట్ సంబంధించిన పోస్టర్స్ అయితే పెట్టేశారు. ఇక్కడ మా పిల్లలు అయితే ఫుల్గా ఆడేసుకుంటున్నారు. తెలిసిందే కదండి, ఇలా ప్లేసెస్ ఉంటే వాళ్ళు అసలు పైకి రారు. అంటే I mean to say రెస్టారెంట్కి వచ్చామనే ఇది కనపడదు, ఫుడ్ తినడానికి అస్సలే రారు. ఇంకా వీళ్ళని ఇక్కడ నుంచి తీసుకురావడానికి చాలా టైం పట్టేసింది. ఇటు సైడ్ కింద గ్రౌండ్లో కూడా ఉందండి రెస్టారెంట్, బట్ అక్కడ ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, జనం ఫుల్ అయిపోయారు. సో పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ స్కానర్ ఒకటి ఇచ్చేసాడు, అది స్కాన్ ఓపెన్ చేస్తేనే మనకి మెనూ కార్డ్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఆ మెనూ కార్డులో మనకి ఏం కావాలంటే అవి చెప్పుకోవచ్చు. ఇంకేముందండి, రాగానే మేమైతే మెనూ ఆర్డర్ ఇచ్చేసాం మాకు కావాల్సినవి. అవి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ ఈజీగా టైం పట్టింది. టైం టేకెన్, బట్ ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బట్ క్వాలిటీ అయితే బాగుంది, క్వాంటిటీ చాలా లెస్గా ఉంది. చూసారు కదా, ఒకటి మనం స్టార్టర్స్ ఆర్డర్ ఇచ్చినవి ఎలా వచ్చినాయో అవి ఒక ఐదు పీసెస్ ఆరు పీసెస్ అన్నట్టు ఉంటాయి, అంతకు మించి కూడా ఎక్కువ ఉండవు. అలాగే స్టార్టర్స్ అంతే, అలాగే ఫుడ్ కూడా అంతేనండి. బిర్యానీ కూడా చాలా తక్కువ, అంటే వన్ మెంబర్కి వస్తున్నట్టు అలా ఉందన్నమాట. సో క్వాంటిటీ చాలా లెస్గా ఉంది కాబట్టి నేనైతే సజెస్ట్ చేయను. ఒకవేళ ఎక్కువ మంది వెళ్తే మాత్రం ఇది వేస్ట్ అనే చెప్పచ్చు. వన్ మెంబర్కి అయితే ఇది పీస్ఫుల్గా సరిపోతుంది చక్కగా. బట్ ఇదైతే అంత బెటర్ ఆప్షన్ అయితే కాదు రస్టెడ్ స్పూన్స్ అనేది. ఇవి ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన స్టార్టర్స్ అయితే వచ్చేస్తున్నాయి ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే కరివేపాకు చికెన్ అని చెప్పి, పెరి పెరి చికెన్ అని చెప్పి, అలాగే ఏదో అంటారు కదా, అప్పుడప్పుడు తినే వాళ్ళకైతే అన్ని గుర్తుంటాయి, ఎప్పుడు తినే వాళ్ళకి ఇవన్నీ నేమ్స్ గుర్తుండట్లేదు అనమాట. సో నాకైతే కొన్ని నేమ్స్ అయితే గుర్తులేవు, బట్ ఆర్డర్స్ అయితే ఇచ్చేసాము. ఒక ఫోర్ ఐటమ్స్ స్టార్టర్స్ ఇచ్చాము. అలాగే మన బిర్యానీస్ ఒక త్రీ ఇచ్చేసామన్నమాట. బిర్యానీస్ కూడా వచ్చినాయి. అది చూసారా ఆ బౌల్ ఎంత చిన్నగా ఉందో, అందులో క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఇదిగోండి ప్లేట్లో పెడితే అంతే ఉంది. సో ఒకరికే వస్తుంది కంపల్సరీగా, నేను షూర్గా చెప్పగలను. అండ్ లెగ్ పీసెస్, ఇది కర్రీతో స్పెషల్గా వచ్చిందనమాట. సో క్వాంటిటీ వైజ్ అయితే not good అని చెప్తాను, క్వాలిటీ వైజ్ అయితే సూపర్, అంటే టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. బట్ ఇలా ఫ్యామిలీ వైజ్ వచ్చి తినాలంటే మనీ అఫోర్డబుల్ అవ్వదండి, ఎందుకంటే చాలా మందికి అలా క్వాంటిటీ తక్కువ ఇస్తే అసలు చాలా ప్రాబ్లమేటిక్ అవుతుంది. అలాగే ఖర్చు కూడా మనకి పేలిపోతుంది అనమాట. సో ఇది నేనైతే సజెస్ట్ చేయను. అలాగే దీనిలో కావాల్సిన అన్ని ఇచ్చేసారు, రైతా కట్ట అవన్నీ కామనే కదా, ఇంకా అవన్నీ మైనస్ గాని సాస్ గాని అవన్నీ ఉన్నాయి. ఇంకా ఎక్కడ రాజీ పడేది లేదు, మేమైతే తినాల్సింది ఫుల్గా తినేసాము. ఇంకా ఈ రోజుకి అంటే హాఫ్ డే వ్లాగ్ అయితే మీకు షేర్ చేశాను. రిమైనింగ్ షేర్ చేద్దామంటే వ్లాగ్ పెద్ద అయిపోతుందని ఇంతటితో కట్ చేసేస్తున్నాను, ఆపేస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము అందుకు వచ్చేస్తాను. అలాగే మంచి మంచి రివ్యూస్ కూడా ఇస్తూ ఉంటాను. ఎవరైనా ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళాలనుకున్నా దాని రివ్యూ తెలియకపోయినా నాకు చెప్పండి, నేను సజెస్ట్ చేస్తాను. ఎలాంటివి బాగున్నాయి అనేది నాకు మ్యాక్సిమం తెలుస్తాయి అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. ఈ రోజుకి ఇదే వ్లాగ్. బాయ్ బాయ్ అందరికీ.